ముఖ్యమంత్రిగా తొలిసారిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టి ముప్పై ఏళ్లు పూర్తయిన సందర్భంగా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కీలక వ్యాఖ్యలు చేశారు. కోట్లాది తెలుగు ప్రజల నమ్మకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ఆయన అన్నారు. విజన్ ఉన్న నాయకుడు ఉంటే ప్రజలకు ఎంత మంచి జరుగుతుందో ఆయన పాలనలో చూశామని పేర్కొన్నారు. చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి కావడంతో ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం వల్ల లబ్ధి పొందిన కోట్లాది మందిలో తాను ఒకడినని వెనిగండ్ల రాము అన్నారు. క్వాంటమ్ వ్యాలీ సదస్సులో పాల్గొన్న వారంతా సీఎం చంద్రబాబును చూసి గర్వపడతారని ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. విజనున్న నాయకుడు అధికారంలో ఉంటే ఎన్ని గొప్ప కార్యక్రమాలు జరుగుతాయో, ప్రజలకు ఎంత మంచి జరుగుతుందో తెలుగు ప్రజలు ఇప్పటికే కళ్లారా చూశారని అన్నారు. నాడు అన్న ఎన్టీఆర్ ప్రజలను బాధ్యతగా భావిస్తే చంద్రబాబు ప్రజల బాధ్యతతో పాటు అభివృద్ధిని కూడా చేసి చూపించారని, అభివృద్ధికి నిలువెత్తు చిరునామా చంద్రబాబు అని ప్రశంసించారు.
ఒకటో తారీఖు లోపే వస్తుందా? ఆదివారం వస్తే ఏం చేస్తున్నారు? ముందే చేస్తున్నారు. వెరీ గుడ్. బస్సు ఫ్రీ బస్ ఎక్కుతున్నారా? బస్ ఎక్కారా ఎప్పుడన్నా? క్లియర్గా ప్రతి మళ్ళీ మళ్ళీ కూడా ఒకసారి చేయించుకుని సదరన్ సర్టిఫికేట్ పర్ఫెక్ట్గా తీసుకుని ఎవరికి ఏ బాధ లేకుండా చూసుకుందాం అని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sir, ఈరోజు సిబిఎన్ గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై ఏళ్ళు అయింది సార్. ఆ ముప్పై ఏళ్ళ ప్రస్థానంలో మీరు ఎలా చూస్తారు?
ముప్పై ఏళ్ళు అయింది. ఈ ముప్పై ముప్పై ఏళ్ళు సిబిఎన్ గారి ప్రస్థానంలో ముప్పై ఏళ్ళు అయింది ఆయన సీఎం అయ్యి. ఆయన ఆయన సీఎం అవటం వల్ల లబ్ధి పొందిన వాళ్ళలో నేను ఒక్కడని చెప్పుకుంటానికి గర్వంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది ఎంతోమంది ఉన్నారు. నేను ఈ మధ్యకాలంలో ఎక్కడ కలిసినా ఎవరిని కలిసినా ఈ మధ్యకాలంలో క్వాంటంలో పనిచేసే కొంతమందిని కూడా కలవటం జరిగింది. క్వాంటమ్ మెకానిక్స్లోను క్వాంటమ్ కంప్యూటింగ్లోను పనిచేసే కొంతమందిని కూడా, అంటే మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతాం. ఆయన ఆ రోజు సీఎం సీఎం పదవి చేపడటం వల్ల, ఆయన చేసిన గొప్ప కార్యాల వల్ల, అంటే మనకి ఏంటంటే ఒక విజన్ ఉన్న నాయకుడు సీఎం అవుతుంది, సీఎం అయితే ఎలా ఉంటుంది అనేది చూపి చూపించడం జరిగింది. ఎన్టీ ఎన్టీఆర్ గారు ఎలా అయితే మొత్తం మా ప్రజలందరినీ బాధ్యతగా ఎలా అయితే చూసుకున్నారో, అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారిని మించిన చిరునామా కింద నిలిచిపోయిన వ్యక్తి. ఏంటంటే మనం స్టేట్ ఎలా అయితే ఒక గొప్ప ఒక స్టేట్ ఇన్కమ్లో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ పైన వచ్చేటట్టుగా ఒక ఒక నగరాన్ని ఆయన నిర్మించారంటే అది ఆయన గొప్పతనం. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ సీఎం అవ్వగానే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మనకి గురు మనకి ఆంధ్రాలో కూడా అభివృద్ధి ఎలా ఎలా వస్తుందనేది చూస్తున్నాం. బేసిక్గా అంటే అనేక కంపెనీలు మళ్ళీ పరిగెత్తుకు వస్తున్నాయి. ఈయన ఈయన ఉంటే మనం చేయగలమని క్వాంటమ్ క్వాంటమ్ వ్యాలీ పెడుతున్నారు. మనకి వైజాగ్ ఎలా అభివృద్ధి చెందుతుందో చూస్తున్నాం. అలాగే మనకి అమరావతి కానీ, అలా అంటే ప్రతి ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందేట్టుగా ఆయన చేస్తున్న తపన, ఆయన చేస్తున్న కృషి నిజంగా అభినందనీయం. అలాంటి మహానుభావుడు మన సీఎంగా ఉండటం మన అదృష్టం కింద భావిస్తున్నాం. మనవా ఏంటి నీకు వచ్చిందా మళ్ళీ?